ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో Vasudeva Dwadashi గురించి తెలుసుకుందాము. తొలి ఏకాదశి మర్నాడే Vasudeva Dwadashi. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే Vasudeva Dwadashi రోజు కృష్ణుడికి సంబంధించినది. దీనిని తొలి ఏకాదశి తర్వాత రోజు జరుపుకోవాలి. కానీ ఏకాదశి మిగులు ఉండడం వల్ల తొలి ఏకాదశి రోజు Vasudeva Dwadashi వస్తుంది. Vasudeva Dwadashi ప్రత్యేకత ఏమిటంటే చాతుర్మాస వ్రతాన్ని తొలి ఏకాదశి రోజు ప్రారంభించాలని మిగిలిన పురాణాలు చెప్తున్నాయి. ఏకాదశి రోజు శ్రీకృష్ణుని సోదరి సుభద్ర వ్రతము మొదలు పెట్టకపోవడంతో ద్వాదశి రోజు ఆమెకు కృష్ణుడు గోపద్మ వ్రతాన్ని ఉపదేశించి 5 ఏళ్ల వ్రతాన్ని ఒకేసారి పూర్తి చేయించాడని కథనం. అందుకే వాసుదేవ ద్వాదశిగా ప్రసిద్ధి చెందిందని భావిస్తారు. వాసుదేవ అనే పేరు వెనుక రహస్యం తెలుసుకుందాము. వాసుదేవుడంటే శ్రీ మహావిష్ణువే. విష్ణు నామాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అలాగే వాసుదేవ నామానికి ప్రత్యేకత ఉంది. వాసుదేవుని కుమారుడైనందున వాసుదేవ అనే పేరు వచ్చింది. అన్నిట్లో వసించు వాడు కనుక వాసుదేవుడు అని అంటారు. విష్ణు సహస్రనామాలలో సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అనేది దీనిని సూచిస్తుంది. ఇక అన్ని ప్రాణులలో నివసించే ప్రాణశక్తి, చైతన్య శక్తి, ఆత్మపరమైన శక్తికి వాసుదేవం అనే పేరు ఉన్నట్లు పెద్దలు చెప్తారు. ప్రాణులను ఆశ్రయించి ఉండే వైశ్వానరాగ్నికి వాసుదేవం అనే పేరు ఉంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినం దేహమాశ్రిత అనే గీతలో భగవంతుడు చెప్పిన విషయం వెనుక అర్థం ఇదే. వాసనాద్వాసుదేవస్య వాసితంతే జగత్రయం అంటే అన్నిటా ఆయన ఉన్నాడనే విషయాన్ని విష్ణు సహస్రనామాలో వివరించారు. అర్జునుడు కృష్ణుని ఎక్కువగా పిలిచే పేరు వాసుదేవ అనే. ఇక ఈరోజు చేసే పూజ విషయానికి వస్తే శయన ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజున విష్ణు పూజ చేసి భోజనం చేయవచ్చు. ద్వాదశి పుణ్యతిథి, విష్ణుకి ప్రీతికరమైనది. శయన ఏకాదశి తర్వాత వచ్చేది కనుక దీనికి ప్రాముఖ్యత ఎక్కువ. Vasudeva Dwadashi రోజు ప్రత్యేకంగా ఆచరించవలసిన విధానాల గురించి పురాణాల్లో ఎక్కడ ప్రత్యేకంగా చెప్పలేదు. ఈరోజు ప్రత్యేకంగా ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. ఏకాదశి, గోపద్మ, చాతుర్మాస వ్రతాలు చేసేవారు ఆయా వ్రత నియమాల ప్రకారం అనుసరించాలి. Vasudeva Dwadashi అని ప్రత్యేకంగా పేర్కొంటున్నాం కాబట్టి విష్ణు సహస్రనామం పఠించడము, గోపద్మ వ్రత కథను చదవడం శ్రేయస్కరం.